ఇంట్లో ఎవరూ ప్రతికూల శక్తిని ఉంచుకోవాలని కోరుకోరు. అయితే దానికి ఉప్పుతో పరిష్కారం ఉంటుందని శాస్త్రాలే చెప్తున్నాయి. ఈ చిన్న పరిష్కారంతో ధనలక్ష్మి ఎప్పుడూ కూడా మన ఇంట్లోనే ఉంటుంది. మరి దానికోసం మనం ఏం చేయాలి? ఉప్పుతో నిజంగా ప్రతికూల శక్తి మీ దరి చేరదా? ఉప్పుతో ఇలా చేస్తే ధనవంతులు అవుతారా? ఈ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రపంచంలో అన్నింటికంటే ముఖ్యం ధనం. మరి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండాలంటే ఏం చేయాలి? రుణ బాధలు లేకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఉప్పుతో కొన్ని ప్రత్యేకమైన పరిహారాలను పాటించాలి. ఉప్పుకు సంపదకు సంబంధం ఉంది. సముద్రంలో ఉప్పు ఉంటుంది. అందుకే లక్ష్మీదేవికి ఉప్పు అంటే ఇష్టం. ఉప్పుతో కొన్ని పరిహారాలు చేసుకుంటే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఇంట్లోనే ఉంటుంది. చాలామంది ఎంత డబ్బు సంపాదించినా నీళ్లలాగా ఖర్చు అయిపోతుందని బాధపడుతూ ఉంటారు. అస్సలు చేతిలో డబ్బులు నిలవట్లేదని ఆందోళన చెందుతుంటారు. అలా కాకుండా ఉండాలంటే ఒక చిన్న మట్టి కుండను ఇంటికి తెచ్చుకోండి. అందులో సగం వరకు ఉప్పు వేసి దానిపై పేపర్ కప్పండి. ఆ తర్వాత మీకు వచ్చే ఆదాయాన్ని ఆ కుండపై రాత్రిపూట పెట్టి ఉదయాన్నే తీసి బీరువాలో పెట్టుకోండి, లేదా చక్కగా బ్యాంకులో దాచుకోండి. ఇలా చేస్తే డబ్బులోని నెగిటివ్ వైబ్రేషన్స్ అన్నీ పోతాయని శాస్త్రం చెప్తోంది. అంతేకాదు, మీరు ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్నారు అనే నరదృష్టి కూడా తొలగిపోతుంది. గ్లాసు నీటిలో కొద్దిగా కళ్ళు ఉప్పు వేసి ఇంట్లో నైరుతి వైపు పెట్టండి. దీంతో ఇంట్లో ఉన్న పేదరికం తొలగిపోతుంది. ఈ చిన్న చిట్కాని పాటిస్తే మంచి ఫలితాలుంటాయి. డైనింగ్ టేబుల్పై ఉప్పు నుంచితే మీ ఇంటిలోని సంపద బయటికి పోదు. భరించలేని ఆర్థిక ఇబ్బందులతో ఉన్నవారు మంగళవారం, శుక్రవారం ఇలా చేయండి. పసుపు రంగు గుడ్డలో కళ్ళు ఉప్పు వేసి అందులో పసుపు కుంకుమ వెయ్యండి. అది పూజ గదిలో ఉంచండి. రాత్రిపూట అందరూ పడుకున్నాక ఆ గుడ్డలోని ఉప్పుని మూటగా కట్టి దాన్ని మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో పెట్టండి. ఇలా చేస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఉప్పు వాస్తు దోషాలను సరిచేయడంతో పాటు ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని రప్పించడంలో ఎంతో ప్రాధాన్యత వహిస్తుందని వాస్తు పండితులు అంటున్నారు. అంతేకాదు, ఇంటికి సిరి సంపదలు తీసుకురావడంలో కూడా ఉప్పు కీలక పాత్రని పోషిస్తుందని సూచిస్తున్నారు. ఇంటికి వాస్తు దోషాలుంటే వాటిని సరిచేయడానికి ఈ పరిష్కారం చేయండి. ఒక చిన్న కప్పులో కానీ మట్టి ముంతలో కానీ కొద్దిగా మెత్తటుప్పు, 4 లేదా 5 లవంగాలు ఉంచి దాన్ని ఇంట్లోని 4 మూలల్లో ఏదో ఒక మూల ఉంచండి. ఇలా చేస్తూ ఉండడం వల్ల వాస్తు దోషాలు పోవడంతో పాటు ఇంట్లోకి సిరి సంపదలు చేరుకుంటాయి. అంతేకాక ఇంట్లో ప్రశాంతమైన సంతోషకరమైన వాతావరణం నెలకొంటుందని అంటున్నారు. అదేవిధంగా ఇంట్లోని బాత్రూంకు సంబంధించిన వాస్తు దోషాలకు కూడా ఒక పరిష్కారం చెప్తున్నారు. అదేంటంటే, ఒక చిన్న పాత్రలో కొద్దిగా రాళ్ళ ఉప్పు తీసుకుని ఆ పాత్రని బాత్రూంలో ఎవ్వరూ తాకనంత ఎత్తులో ఉండే ప్రదేశంలో ఉంచాలి.
అప్పుడప్పుడు ఉప్పును మారుస్తూ ఉండాలి. అలా చేయడం వలన వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో సుగంధభరితమైన వాతావరణం రావాలంటే కొద్దిగా ఉప్పు, కొన్ని లవంగాలను ఒక గాజు పాత్రలో వేసి అందులో కొద్దిగా నీళ్లు పోసి టేబుల్ మీద కానీ గూట్లో కానీ ఉంచాలి. ఇలాంటి పరిహారాలు చేసుకుంటూ ఉంటే ప్రతికూల శక్తి ఇంట్లోకి రాకుండా లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఆర్థిక ఇబ్బందుల నుంచి మిమ్మల్ని చక్కగా బయటపడేస్తుంది. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల గురించి తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.